వందే భారత్ స్టాప్ చేస్తారా, చేయిస్తారా లేదా అని చెప్పేసి అనేకమైనటువంటి దరఖాస్తులు కావచ్చు, ఫోన్లు కావచ్చు, మెసేజ్లు కావచ్చు. నేను, గౌరవ శాసకులు విత్ ఇన్ షార్ట్ టైంలోనే నాడు జిఎం గారిని కలవడం, చైర్మన్ గారిని కలవడం, ఢిల్లీలో రైల్వే శాఖ మంత్రివర్యులు వైష్ణవి కుమార్ గారిని కలవడం, ఎక్కడ పోయినా కొంత మాకు నిరుత్సాహం కలిగేది. మళ్ళీ ఆగాలంటే మంచిర్యాల కూడా అడ్డంకి మాకు కనబడదు. మంచిర్యాల అడ్డంకి కనబడదు, ఎందుకంటే వాళ్ళ రెవెన్యూ కొద్దిగా ఎక్కువ, ఎమ్మెల్యే గారికి తెలుసు. ఎందుకంటే ఎక్కడైనా కొంత నిరుత్సాహం అనిపించింది. కానీ ఒకటే మాకు ఒక ధీమా, ఎందుకంటే సరే, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఉన్నారు, మీరు గెలిపించినటువంటి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు అని చెప్పి ఆ ధీమాతోనే మేము ప్రయత్నం చేసడం జరిగింది. కూడా సాధ్యమైన ఈ సందర్భాన రైల్వే శాఖ మంత్రులు గౌరవ శ్రీ వైష్ణవి కుమార్ గారిని ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రైల్వేలు కేవలం ఇటు ఆర్థికమైనటువంటి ప్రగతికి ఇవి నిలయాలుగా. మన దేశం ఉత్తర భారత్ నుంచి దక్షిణ భారతదేశం వరకు అనేకమైనటువంటి సంస్కృతులు, సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు జోడించేది రైల్వే. అంటే కేవలం అభివృద్ధి లేకపోతే ప్రయాణం చేయడమో, సులభంగా వెళ్ళడమే కాకుండా మన యొక్క సంస్కృతిని, సాంప్రదాయాల్ని, మన యొక్క కట్టుబాట్లన్నింటినీ కూడా జోడించేది. ఎలాంటి వ్యవస్థ లేదు. మౌలికమైనటువంటి మార్పులు తీసుకురావడం మేము పార్లమెంట్లో చూస్తా ఉన్నాం. రైల్వే శాఖ మంత్రివర్యులు వారు ఏదైనా విషయం అడిగితే ఇంత క్లియర్ కట్గా, ఇంత అంటే గతంలో కూడా నేను ఉన్నాను. గతంలో నా పరిధిలో ఉన్నటువంటి బాసర కావచ్చు, లేకపోతే ఆదిలాబాద్ కావచ్చు, అభివృద్ధి గురించి ఇందాక చెప్పినట్టుగా 20 నుంచి 30 కోట్లు వచ్చినాయి. కానీ ఈరోజు ఇందాక చెప్పినట్టుగా 60 కోట్లు ఇక్కడ రావడం అనేది మనందరి యొక్క అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ కావచ్చు, బల్లార్షా కాజీపేట ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి విషయాల గురించి మన నాలుగు ట్రైన్లు మనం స్టాపేజెస్ ఇవ్వడం జరిగింది. కేవలం ఈరోజు మనం